ఏంది?
వరుణ్ వాడికి కూడా ఉండి వాడు కూడా ఏం లేదంట.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నా, మీరు బాగుండాలని కోరుకుంటూ నేను మీ శోభారాణి.
హాయ్ ఫిష్
Welcome back to my channel Balu Shobha vlogs.
me పగులాలి కొంచెం నేను పిల్లని.
మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ అనే సింబల్ ఉంటుంది, దాన్ని అయితే నొక్కండి. ఎక్కువ మాట్లాడొద్దమ్మా, ఎక్కువ మాట్లాడని చెప్పిందే చెప్తుంది, సోది ఎందుకు ఇలా మాట్లాడుతుంది అనుకుంటారు. కాబట్టి ఎక్కువైతే ఏం మాట్లాడదలుచుకోలే. చపాతీ దేని మీద చేస్తుంది? పిల్లకాయలు ఇప్పుడు పిల్లలకి జ్వరాలు వచ్చి ఏమీ తినబుద్ధి వేస్తలేదంటే టమాటా పప్పు చపాతీ చేస్తున్నా.
చపాతీ పిండి దంచుడి ఉయ్ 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 అని.
అది రుబ్బుతుంది దంచట్ల.
ఇది రుబ్బతుల్లా.
ఓహో, నీకు నేను చెప్పింది తప్పే.
వామ్మో అంత పెద్దదా?
ఆ గుండోడి గొర్రుండి వాడు కూడా ఏందని లేదంట.
వరుణ్ గారికి ఇద్దాం పెద్ద.
గుండోడి పెళ్ళైన దొడ్డికెళ్ళింది కొద్దిగా పిలిచింది కోసమే.
మళ్ళీ
పిల్లల జ్వరాలతో బాగా ఏ పళ్ళు తోమండి, ఏగటంతో పళ్ళు తోమని చెబుతాను.
వాడు పళ్ళు తోమాలా, వాడు పళ్ళు తోమాలా.
ఏం కాదు, ఇది ఒక రోజుకి ఏం కాదు.
ఏ
ఆగు దావై, పెద్దమ్మ ఇంట్లో నీకెందుకు భయం?
చంప పలిగిద్ది.
నీ కింగ్ కదా, కాలింగ్ కింగ్ కదా నువ్వు.
అబ్బా ఈడేంద్ర తంగం లాగిందా?
చపాతి నేను దేని మీద రుద్దుతున్నాను అని డౌట్ రావచ్చు, చూస్తున్నారు కదా, ఇస్రా పేపర్ ప్లేట్ మీద,
ఈడే మగుండు, ఈడే మగుండు.
రెడీ అయ్యి స్కూల్కి పోవాలా.
పేపర్ ప్లేట్ మీద చేస్తున్నా.
నిమిషంలో అయిపోద్ది ఫ్రెండ్స్ నా బ్రష్, ఎందుకంటే నా దగ్గర బ్రష్ లేదే. ఇన్నా నాన్న
ఇట్లా రుబ్బుతూ చేస్తూ ఉంటే తొందరగా అయిపోతుంది అని తొందరగా. నేను ఎప్పుడు పనికి పోదామన్నా వర్షమో లేకుంటే ఏదో ఒకటి అడ్డం వస్తుంది. మంచి రోజు చూసుకొని మంచిగా పనికి వెళ్ళాలి అని కోరుకుంటున్నాను. ఎందుకో ఇలా లేట్ అవుతూ ఉంది తెలియట్లేదు.
వద్దు
వద్దు సీను, నీకేం కాదు.
ఎక్కడ చూసినారా డైలాగ్?
గుండె నేర్పించింది నాకు.
ప్లేట్ ఇమ్మా,
అన్నీ ఏమా ఒకసారి ఏమా
అన్నీ ఒకసారే వేస్తాను.
చొమ్ము ఒకటి ఫ్రిడ్జ్లో నీళ్ళు పెట్టుకుంటా, నువ్వు ఎట్ట పెట్టవు.
బాటిల్ ఉంది ఫ్రిడ్జ్,
తీ పెద్ద రైస్ కుక్కర్ది.
బాటిల్ ఉంది ఫ్రిడ్జ్, పెద్ద బాటిల్ పోసుకో ఫ్రెష్గా. సాయంత్రం వరకు వస్తాయి పెద్ద బాటిల్ పోసుకో.
ఫస్ట్ జగ్గేం కాని రావాలిగా.
కానొచ్చింది.
అరే దీన్ని గడుగు.
జగ్గేంది ఇక్కడ ఏడే ఉందిగా.
ఏం బాడుకో.
బాడుకో. నాకు పేరుంది, ఏం పేరు? రిమోట్ సిస్టమ్ పెట్టిస్తే నేను రిమోట్ సిస్టంలో
వదులు మరి.
దాంతో ఎందుకు, అదెందుకు?
బుస్సుమంటది. ముక్కులేరా గుల్లకి.
జ్వరం వచ్చింది కదా, వేడి పొంగుద్ది.
గోపిని నాన్న.
మీ అడావుడి ఎక్కువైంది.
ఆగండి. నాన్న.
పోయిందా నాయనమ్మ ఊరికి పోయిందారా? ఫోటోడా అను అను వెళ్ళిందా నాయనమ్మ?
అమ్మ.
ఊరు వెళ్ళిందా నాయనమ్మ?
నా గురించి నాకు జబ్బాకు.
ఏమో. ఏమైంది?
నన్ను తీసుకో బాలు.
ఏం పని లేదా నాయన? నీకు బస్సు జర్నీ పడతగా, ఎందుకు అవసరమా?
బస్ జర్నీ పడదంటున్నావు, మరి స్కూల్కి కూడా బస్సులోనే పోయేది, అప్పుడు ఎందుకు పడుతుంది?
మరెందుకు మరి అడికన్నా దేశపోతే మనుషుల మీద ఆళ్ళ పడుతుంటావు?
ఫ్యాషన్ అమ్మి, నీకు తెలదు.
ఫ్యాషన్ తెలియదు.
ఓ పిని నాన్న, మళ్ళీ లాస్ట్కి ఇది పోయాలి అందులో.
వస్తాలే కానీ.
నానా.
ఈ వీడియో బాగా చూడాలి.
నాయనా, వద్దు నాయన.
అట్ట తినాలా?
ఎట్టా?
దొంగ మొహం నాయన.
ఇంటిగా.
దొంగ మొహాడు మమ్మీ, దొంగ మొహం అయింది. తినండి. ఇంకా పిల్లలకి టిఫిన్ పెట్టి ఇంకా గుడి దగ్గరకు వచ్చి గుడి దగ్గర చిమ్ముకొని ముగ్గు పెట్టుకొని దీపారాధన చేసుకున్నాను అనమాట. ఇంక ఈరోజు బేస్తారం కదా, అందుకే దీపారాధన చేసుకున్నాను. బేస్తారం అనే కాదు, ప్రతిరోజు ఇలానే ఉంటుంది.